రాము అనే టీనేజ్ అబ్బాయి, వయసు 17, చిన్న ఊరిలో మధ్యతరగతి కుటుంబంలో పెరిగాడు. ఆయన తండ్రి ఒక కార్పెంటర్. రాము రోజు స్కూలుకు వెళ్ళేవాడు. కానీ మర్చిపోవాలనుకునే ఒక్క విషయం ఉంది, తన కలలు. ఆ రోజు స్కూల్లో టీచర్ బోర్డు మీద మూడు మాటలు రాశారు, బిలీవ్, ట్రై, షైన్ అని. రాము ఆశ్చర్యంగా చూశాడు. టీచర్ అర్థం చెప్పారు, మీరు నమ్మితేనే మొదలుపెట్టండి, మీరు ప్రయత్నిస్తేనే మార్పు వస్తుంది, మీరు పట్టుదలగా ఉంటే మీరు వెలుగుతారు అని అర్థం చెప్పింది. ఆ మూడు మాటలు రాము మనసులో ఖచ్చితంగా నిలిచిపోయాయి. సాయంత్రం ఇంటికి వెళ్ళి పాత టింబర్ బాక్సులతో చిన్న ఫోన్ హోల్డర్ తయారు చేశాడు. తీసిన ఫోటోను ఆన్లైన్లో పెట్టాడు. 3 రోజుల్లోనే ఆర్డర్స్ వచ్చాయి. ఇప్పుడు రాము వయసు 21. అతను షైన్ వుడ్ క్రాఫ్ట్స్ అనే కంపెనీకి ఫౌండర్. ఆయన ప్రతి ఉత్పత్తి మీద చిన్నదైన వాక్యం ఉంటుంది, బిలీవ్, ట్రై, షైన్ అని. మోరల్: ఒక మాట, ఒక ఆలోచన, ఒక నమ్మకం మన జీవితాన్ని మార్చగలదు. ధైర్యం, ప్రయత్నం, నమ్మకం ఉన్న చోట విజయం ఆలస్యమైనా తప్పకుండా వస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.